భారత్లో హిందూ తీవ్రవాదులు క్రిస్మస్ పండుగను జరగనివ్వట్లేదు. అంతర్జాతీయ మీడియాలో వచ్చిన హెడ్లైన్ ఇది. ఈ మాట వినగానే మన దేశం పరువు పోతోందని, ఇక్కడ ఏం జరిగిపోతోందో అని ఆందోళన కలగడం సహజం. కానీ ఆగండి, ఈ ప్రచారంలో నిజమెంత? సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. వాటిని చూపిస్తూ భారతదేశంలో క్రిస్మస్పై దాడులు జరుగుతున్నాయని ప్రచారం చేశారు. ఇప్పుడు ఆ వీడియోల వెనక ఉన్న అసలు నిజమేంటో చూద్దాం. అబద్ధం నంబర్ వన్. ఫరీదాబాద్లో ఒక క్రిస్మస్ ట్రీని హిందూ గ్రూపులు తగలబెట్టారని ఈ వీడియోను వైరల్ చేశారు. ఇది పూర్తిగా అబద్ధం. ఫరీదాబాద్లోని ఒక మాల్లో ఉన్న ఈ క్రిస్మస్ ట్రీకి డెకరేషన్ కోసం పెట్టిన లైట్ల వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలంటుకున్నాయి. ఇదొక ప్రమాదం, దాడి కాదు. అబద్ధం నంబర్ టూ. ఒక చర్చిని హిందూ తీవ్రవాదులు సుత్తితో పగలగొడుతున్నారని ఈ వీడియోను చూపించారు. ఇది ఇంకా పెద్ద అబద్ధం. ఈ వీడియోలో జరుగుతోంది చర్చ్ కూల్చివేత కాదు, చర్చ్ పునరుద్ధరణ, రెనోవేషన్. వాళ్ల వెనుకే నిలుచుని ఆ పనులను పర్యవేక్షిస్తున్నది స్వయంగా ఆ చర్చ్ పాస్టరే. అబద్ధం నంబర్ త్రీ. క్రిస్మస్ తాతను ఒక హిందూ వ్యక్తి నడిరోడ్డుపై కొట్టాడని ఈ వీడియోను ప్రచారం చేశారు. కానీ ఇది మతపరమైన దాడి కాదు, ఇదొక ప్రాంక్ వీడియో. ఆ వీడియోలో శాంటాక్లాస్ వేషంలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి భార్యతో అసభ్యంగా ప్రవర్తించడంతో ఆ భర్త అతన్ని కొట్టాడు. దీనికి మతానికి ఎలాంటి సంబంధం లేదు. చూసారా, సంబంధం లేని వీడియోలను, ప్రమాదాలను, ప్రాంకులను తీసుకొచ్చి వాటికి మతం రంగు పులిమి మన దేశంపై ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారో. నిజానికి ఈ ఏడాది క్రిస్మస్ సమయంలో దేశవ్యాప్తంగా దాడులు జరిగినవి కేవలం నాలుగు ధృవీకరించబడిన సంఘటనలు మాత్రమే. ఆ కేసుల్లో కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకున్నారు. అయినా అలాంటివి నాలుగు కాదు, ఒక్క సంఘటన జరిగినా అది తప్పే. కానీ ఆ ఒక్కదాన్ని చూపించి దేశం మొత్తం అల్లకల్లోలంగా ఉందని చెప్పడం దుష్ప్రచారం కాదా? ఈ అబద్ధపు ప్రచారాలపై మీ అభిప్రాయమేంటో కమెంట్స్లో చెప్పండి. ఈ నిజాన్ని అందరికీ చేరవేయడానికి దయచేసి ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన దేశానికి చెందిన క్రైస్తవ సోదరులతో యావత్ హిందూ సమాజం ఎప్పుడూ అండగా ఉంటుంది. జై హింద్.